ఉమ్మడి మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండల పరిధిలో బీఆర్ఎస్ విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ మంత్రి మల్లారెడ్డి పాల్గొన్నారు. మేడ్చల్లో ప్రజలు తనను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు అధికారుల వద్ద డబ్బులు వసూలు చేసి గుర్రపు పందాలు పేకాటరాయుడుగా మారిన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని తానే బీఆర్ఎస్ నుంచి వెళ్లగొట్టారని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అమలు కాని పథకాలు అందిస్తామని హామీ ఇచ్చి అధికారం చేపట్టారని కాంగ్రెస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు బంధు అందక రైతులు ఇబ్బంది పడుతున్నారని మల్లారెడ్డి మండిపడ్డారు.
ఈరోజు మన మేడ్చల్ పాత మండలం గుండ్లపోచంపల్లి కానీ, మేడ్చల్ మున్సిపాలిటీ కానీ, మేడ్చల్ రూరల్ మండలం కానీ విజయోత్సవ సభకు ఇంత భారీ ఎత్తున ఒక్క మండలానికే నియోజకవర్గానికి వచ్చినంత మంది వచ్చిందంటే మీ అందరు కూడా ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. దీనికి గౌరవ ముఖ్య అతిథిగా వచ్చిన మన ఇన్ఛార్జ్, మనకు సీఎం కేసీఆర్ గారు పంపించిన మనకి ఇన్ఛార్జ్, నేను షార్ట్ పీరియడ్ అనే చెప్పిన, నిన్న కాక మొన్ననే చెప్పిన ఈ మీటింగ్ అని, మండలానికి మీటింగ్ పెడతా, నియోజకవర్గానికి మీటింగ్ పెట్టమంటే నేనే పెట్టలేదు. నేను మాది పెద్ద నియోజకవర్గం, మా ఒక్క మండలమే నియోజకవర్గం లేక వస్తారని చెప్తే తప్పకుండా అంతమంది వచ్చారు. మండలానికి ఒక మీటింగ్ పెడుతున్నారు. రేపు షామీర్పేట మూడుచింతలపల్లి ఉంది, ఎల్లుండి కీసర అవన్నీ ఉన్నాయి, తర్వాత ఘట్కేసర్ సపరేట్ గా పెడుతున్నారు. అట్లా మండలానికి సపరేట్ సపరేట్ గా పెట్టి పెద్ద ఎత్తున మీ అందరు కూడా విజయోత్సవాల మంచిగా భోజనం చేసి మీ వెంబడి కూర్చొని మీ ఆశీర్వాదం తీసుకుందామని కూడా నేను సభ పెడుతున్నా. దీనికి గౌరవ సత్యవతి రాథోడ్ అక్క మాజీ మంత్రి వర్యులు.
విజయోత్సవ సభకు సభాధ్యక్షులు, మన అందరి అభిమాన నాయకులు భద్రారెడ్డి గారు అన్నట్టు సోషల్ మీడియా కింగ్, మంత్రిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా అనునిత్యం మీ కష్ట సుఖాల్లో మీకు అందుబాటులో ఉండే అన్న గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ పేరు పేరున, అలాగే ఈ సభను విజయవంతం చేయడానికి చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, మా అమ్మలక్కలకు, అన్నదమ్ములకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మేడ్చల్ నియోజకవర్గం అన్న చెప్పినట్టు అనేక మంది దుర్మార్గులు ఈ పార్టీలో ఉండి వారితో ఉండి అన్ని అనుభవించిన తర్వాత ఈ పార్టీని మల్లారెడ్డి గారిని ఓడియాలని ఎంత ప్రయత్నం చేసినా మీరందరూ బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా, కేసీఆర్ గారి మల్లన్న గారి సైనికులుగా, మల్లన్న గారి గెలుపు కృషి చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా.